నమస్తే అండి, నేను రజాక్. ఇప్పుడే ఒక వీడియో పంపించారు నాకు, నా అన్వేష్ అని చెప్పేసి, అన్వేష్ ప్రపంచయాత్రికుడు నా అన్వేష్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అలాగే లక్షల కొద్ది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు, ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉంటాడు కదా. ఇతనికి సంబంధించినటువంటి ఒక రీల్ పంపించారు అనమాట, నాకు షేర్ చేసినారు. నేను చూడాల పొద్దున ఒక రీల్ పెట్టినాడు, వరుస పెట్టి రీల్ పెడతా ఉన్నాడు శివాజీ గారి మీద. ఒక మాట అన్నాడు,
దొంగ లంజా కొడుకు అంటే నాంబిషన్ 10th class fail అయిపోయిన గరికిపాటిగా శివాజీ ఎంత దొంగ లంజా కొడుకు అంటే,
ఈ శివాజీ విన్నారు కదా, ఈ శివాజీ ఎంత దొంగ లం కొడుకంటే. అదేంటి వాళ్ళ అమ్మాయి మిమ్మల్ని ఏం చేసింది? నాకు తెలియక అడుగుతున్నా. శివాజీ అలాంటి మాట ఎవరిని అన్నాడు? శివాజీ ఎవరిని బూతులు తిట్టాడు? శివాజీ ఎవరిని టార్గెట్ చేశాడు? ఎందుకింత శివాజీ మీద హేట్రేడు? అతనేమన్నా పర్సనల్గా పేర్లు ఎత్తి ఏమన్నా తీశాడా? పలానా మహిళ, పలానా హీరోయిన్, పలానా యాక్టర్సు, పలానా వ్యక్తి అని ఎక్కడైనా మాట్లాడా? ఈ భాష ఏంటండి? నాకు నా అన్వేష్ అంటే నాకు గౌరవం ఉంది. ఇతను బెట్టింగ్ యాప్స్ సంబంధించి మాట్లాడినప్పుడు కూడా వీడియోలు చేసిన నేను, ఇలా మాట్లాడినటువంటి వ్యక్తి చాలా డేరింగ్ డాషింగ్ అని. ఈ భాష ఏంటి? ఈ లోకం ఏంటి? ఇంత దారుణమైన భాష.
శివాజీ ఎంత దొంగ లంజా కొడుకు అంటే నాంబిషన్ 10th class fail అయిపోయిన లంజా కొడుకు.
వీడియో మొత్తం అదే, లమ్ కొడుకు లమ్ కొడుకు లమ్ కొడుకు లమ్ కొడుకు. వాళ్ళ అమ్మ ఏం చేసింది, అతను ఏం చేస్తున్నాడు, అతని వల్ల సమాజానికి ఏం నష్టం జరిగింది, అతను పర్సనల్గా ఎవరిని అబ్యూజ్ చేస్తున్నాడు, అసలు నువ్వు మాట్లాడిన దాంట్లో అతను 1% అయినా మాట్లాడినాడా అన్న? నాకు ఈ రోజుకి మీరంటే గౌరవం ఉంది, అన్వేష్ అంటే నాకు గౌరవం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఏమీ లేని స్టేజ్ నుంచి, ఒకప్పుడు ఎక్కడో ఒక క్రూయిజ్ షిప్లో పనిచేసుకున్నటువంటి వ్యక్తి ప్రపంచ దేశాలు చూడటానికి వెళ్ళి వివిధ దేశాల్లో తిరుగుతా దేశానికి సంబంధించినటువంటి వివిధ ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తా ఉంటున్నాడు అని చెప్పేసి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది మాకు. చైనా వెళ్ళినప్పుడు చైనా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతా ఇండియాలో జరుగుతున్నటువంటి వాటి గురించి చెప్తా ఉంటే అరే నిజమే కదరా అనిపించినటువంటి వ్యక్తి. ఈ భాష ఏంటి? నిజంగా శివాజీ అనే వ్యక్తి పలానా అనసూయ గారిని, చిన్మయి గారిని మరొక యాక్టర్స్ పేరు ఎత్తేసి ఏమమ్మా నీకు ఇలాంటి బట్టలు వేసుకోవడం సమంజసమా అని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేస్తుంటే, ఏమండి అది ఆయన వాళ్ళ ఇండివిజువల్ ఇంట్రెస్ట్ కదండి, వాళ్ళ సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కదండి, సో వాళ్ళ ఇష్టం మీద వాళ్ళు వేసుకుంటున్నారని మనం చెప్పొచ్చు. కానీ శివాజీ గారు అలా అనలేదే. ఏ ఒక్క హీరోయిన్ పేరు కావచ్చు, ఏ ఒక్క ఆర్టిస్ట్ పేరు కావచ్చు, ఏ ఒక్క మనిషి పేరు కూడా పేరు ఎత్తలేదు కదా. ప్రకృతితో ఒక మహిళని పోల్చి అమ్మ కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మ, బయట సమాజం బాగాలేదని చెప్పే ప్రయత్నం అది చేసినాడు. ఎదవలు ఎట్టగా మారమ్మా, కొంచెం మీ జాగ్రత్తలు మీరు ఉండండి, మొన్న అక్కడ జరగకూడదు జరిగి ఈ మాట అన్న పాపానికి ఆయన లం కొడుకు అయిపోయాడా? లకారం భాష వచ్చేసిందా మీ దగ్గర నుంచి? మేము అంటే మీ దగ్గర మేము చూసింది ఇదే, ఇంతకాలం మేము చూసినటువంటి అన్వేషితన. అసలు ఆయన మాట్లాడినటువంటి వీడియో మొత్తం పూర్తిగా చూస్తే అంతా లం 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 లం. వాళ్ళమ్మ ఏం చేసింది అసలు? దాని మీనింగ్ అంటే తెలుసా? లం కొడుకు అంటే ఏంటి తెలుసా? ఆ తల్లి తప్పు చేసి వేరే వాళ్ళకి పుడితే తప్పు చేయడంగా అసలు లం కొడుకు అంటే అర్థం ఏంటి తెలుసా నీకు? తల్లి తప్పు చేస్తే, తప్పుడు మార్గాల్లో తిరిగితే పిల్లోడు పుడితే దానికి ఆపాదిస్తారు ఆ పదాన్ని మీరు. బేసిక్గా ఆ పదం వెనక ఉన్నటువంటి దారుణమైనటువంటి అర్థం అది. తల్లి తప్పులు తిరుగులు తిరిగితే, వ్యభిచారం అయితే 10 మందితో తిరిగితే పుట్టే పిల్లల్ని అలా, అది కూడా అనకూడదు ఈ రోజుల్లో. మనం వాళ్ళు ఏదో పట్టుకూసు కోసం చేసుకుంటున్నారే సావని అనుకుంటున్నాం. ఇదా ఇలాంటి భాష ఉపయోగించేది మీరు 10 మందికి చెప్తే మీరు చెప్తే వింటారు. సరే మీరు నేను ఆశ్చర్యపోయినా. అన్వేష్ నాకు ఫస్ట్ ఫోన్ చేసి చెప్పారు, అన్వేష్ ఏంటంటే ఎలా రియాక్ట్ అయినా నాకేం తెలుసు అండి, నేనేం పెద్ద చూడలేదండి అన్న. రీల్ షేర్ చేసి ఒకసారి చూడండి అంటే ఆశ్చర్యపోయినా. మరి ఇదేం భాష, ఇదేం లోకం, అతను ఏమన్నాడని, అతను ఎవరి మీద లకారం భాష ఉపయోగించినాడా, తిట్టకుండా బూత్ ఉపయోగించినాడా, ఏదో ఒక మాట అన్నాడు, సరే రెండు మాటలు అన్నాడు, సామాన్లు ఏదో అన్నాడు, ఆడి క్షమాపణ చెప్పినాడు, సారీ చెప్పినాడు, అపాలజీ చెప్పినాడు. ఆ రాత్రి నుంచి మొదలు ఆయన చెప్తానే ఉన్నాడు నిన్నటి వరకు. నిన్న ప్రెస్ మీట్లో ఈరోజు మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి కూడా ఆయన అపాలజీ చెప్పొచ్చినాడు. ఎక్కడికి వెళ్ళి ఆయన క్షమాపణలు అడుగుతా ఉన్నాడు. అమ్మా నా దరిద్రం కొద్ది నేను చెప్పిన ఆ మాట అన్న, అమ్మ దయచేసి క్షమించండి అమ్మ అని చెప్పేసి క్షమాపణ చెప్పి అడుక్కుంటున్నాడు. ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి యొక్క తల్లిని అంత దుర్భాషలాడడం అవసరమా? నామ్ నిషానేగాడు అంట. ఆయన ఏం చేసినాడండి ఆ నామ్ నిషానేగాడు? మా 10thలో అంగూటి కొడుకులు, లమ్ కొడుకులు, ఏం చేసినాడు, ఏం పాపం చేసినాడు పాపం ఆయన? నా చుట్టమేం కాదు శివాజీ గారు. అరే ఒక మంచి మాట కదా చెప్పింది, తీసుకుంటే తీసుకుందాం, లేకపోతే వదిలేద్దాం. ఆయన పట్టు పట్టుకుని కూర్చోలేదు కదా, మీరు నేను చెప్పినట్టే ఫాలో చేయాలి, మీరు నేను చెప్పినట్టే బట్టలు వేసుకోవాలి అనలేదు కదా ఒక మాట కూడా. ఇది ఒక పక్కన పెట్టి హిందూ దేవాలయాలు, మన దేవాలయాలంట దేవుడి గుడి మీద బూత్ బొమ్మలు, అవి ఎందుకంటే తెలుసా? శాస్త్రం ప్రకారం ఏం చెప్తుందో తెలుసా? ధార్మిక గ్రంథాలు వాటికంటూ ఒక విషయ పరిజ్ఞానాన్ని ఇచ్చినాయి తెలుసా? కామ క్రోధ మద మాత్సర్యాల్ని అన్నిటినీ త్యజించిన వాడు, వైరాగ్యం పొందినవాడు పరమాత్మ దగ్గరికి వెళతాడు అనేది దాని యొక్క అర్థాలు. అంటే దేవుడి టెంపుల్ మీద ఒక బొమ్మనంత మాత్రం దాన్ని చూసి చలించడు మనిషి అక్కడికి వెళ్ళిన తర్వాత. అది మనకి టెంపుల్ నేర్పించేది. నేను చెప్తున్నానండి, ఆశ్చర్యపోతారు. బేసిక్గా మనం ఎక్కడైనా చూస్తే అలా ఫీల్ అవుతారేమో కానీ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బొమ్మలు చూస్తే ఎవరు కూడా తప్పుగా ఫీల్ కారు. కామాక్షి అమ్మవారని, వాళ్ళని వీళ్ళని అనేక దేవతామూర్తులు ఉన్నారు, వాటికి ఒక అర్థాలు ఉన్నాయి, పరమార్థాలు ఉన్నాయి, ఒక్కరు కూడా తప్పు రూపంలో లేదండి. అసలుకి మనకి మహాభారతం కావచ్చు, రామాయణం విషయంలో కావచ్చు, మహిళలతో పెట్టుకుంటేనే కదా మన పూర్తి స్థాయిలో రాజ్యాలే కూలిపోయినాయి. ఒక మహిళని రావణాసురుడు వెత్తికెళ్ళడం కారణంగా రావణాసురుడు వధించబడినాడు. ఒక మహిళ మీద కన్నెత్తి చూస్తే అది జరుగుతుంది, శాస్త్రం అది చెప్పింది. తప్పు చేయొద్దు ఎవరు కూడా, పర స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆమె ఇష్టపడితే అది పక్కన పెట్టండి, ఆమె ఇష్టపడకుండా నువ్వు తీసుకెళ్తే చెయ్యేస్తే తప్పు కదా. అదే కదా మనకి రామాయణం చెప్పింది. దాని గురించి కూడా విమర్శల. ద్రౌపది వస్త్రాపహరణం దానివల్లే కదా, మంచి కోసమే కదా. అది జరిగిన తర్వాత యుద్ధం జరిగింది కదా, శ్రీకృష్ణుడు అండగా నిలబడ్డాడు కదా, కౌరవులు నాశనం అయినారు కదా, దుర్యోధనుడు పతనమైనాడు కదా, దుర్యోధనుడి యొక్క పరిస్థితి పర్యవసానం అనుభవించినాడు కదా. ఇదే మనం నేర్పించుకునేది. ధార్మిక గ్రంథాలు ఏం చెప్తున్నాయి, ధార్మిక వేత్తలు ఏం చెప్తున్నారు, అది మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా, ప్రపంచ దేశాల సిచ్యువేషన్ ఎలా ఉంది? అరే ఒక మంచి మాట చెప్పినందుకు ఇన్ని మాటలు వస్తాయి అంటే ప్రపంచంలో ఇంకెవడు మంచి మాట చెప్పడేమో. ఇదేం దారుణం, ఇదేం అటాక్.
ఒకళ్ళేమో నేషనల్ మీడియా ఎక్కుతారు, ఒకళ్ళేమో లోకల్ మీడియా ఎక్కుతారు, ఒకళ్ళేమో ఇష్టం వచ్చినట్టుగా ఆయన తిడతా ఉన్నారు, టార్గెట్ చేస్తా ఉన్నారు, బూతులు మాట్లాడుతూ ఉన్నారు. చివరాఖరికి మన దేశంలో ఉన్నటువంటి ఆడపిల్లల్ని పిండాల రూపంలో చిదిమేస్తున్నారని చెప్పేసి అన్వేషణ మాట్లాడుతూ ఉంటే ఎక్కడ జరుగుతోంది, ఎప్పుడు జరుగుతోంది? మన ప్రపంచ దేశాలు యుద్ధాలతో కొట్టుకొని చేస్తున్నాయి కదా, నర హత్యలు జరుగుతున్నాయి కదా వాళ్ళ దేశాల్లో. మన దేశంలో అలాంటిది లేదు కదా. ఈ రోజున మనం శాంతంగా ఉండగలుగుతున్నాం కదా, ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతున్నాం కదా. ఇదే నువ్వు మనం చెప్పేది. ఒక వ్యక్తి నాలుగు మంచి మాటలు చెప్పినందుకు అయ్యేటటువంటి ఖర్చు ఏంటంటే వాళ్ళ అమ్మ లకారం అయింది, ఆయన లకారంకి పుట్టినటువంటి వ్యక్తి అయినాడు, వ్యభిచారం చేస్తూ పుట్టినటువంటి వ్యక్తిగా చిత్రీకరిస్తున్నారు ఇప్పుడు శివాజీ గారిని. ఎంత బాధేస్తా ఉంది. ఆయన తల్లి మా తల్లి కాదు, మన తల్లి కాదు, మనలాంటి తల్లి కాదు ఆమె. ఆమె మనసుని ఎంత గాయపరిచినారు. శివాజీ గారు ఒక మంచి బట్టలు వేసుకోమన్నందుకు వాళ్ళ అమ్మని వ్యభిచారం చేసినటువంటి చరిత్ర ఈ రోజున. ఇది అవసరం మనకి? వ్యూవర్షిప్ కావాలా? మీరు వీడియోలు చేస్తే మంచి వ్యూవర్షిప్ వస్తుంది కదా, మీరు వీడియోలు చేస్తే ప్రపంచం చూస్తుంది కదా, మీరంటే గౌరవం ఉంది ఈ రోజుకి కదా. మీరు ప్రపంచ దేశాలు వెళ్ళి అక్కడ ఒక వీడియో చేస్తే కనుక మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు కదా సమాజం, అందుకే కదా లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నాయి, మిలియన్ కొద్ది వ్యూస్ ఉన్నాయి. ఇదా అన్వేష్ గారు మీ దగ్గర నుంచి మేము ఆశించేది. మీరు ఒక కాజ్ కోసం ఫైట్ చేస్తూ ఉంటే మీకు మేము సపోర్ట్గా నిలబడినటువంటి వ్యక్తులు. అరే ఒక అతను నోరు విప్పినాడు, గళ విప్పినాడు ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో చాలా ఫైట్ చేస్తా ఉన్నాడు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఈ బెట్టింగ్ మాఫియానికి ఒక వేరే అంతం అందించినాడు అని చెప్పేసి వీడియోలు చేసినటువంటి వ్యక్తులు. సరే సరే సరే, నీ మీద చాలా ఒపీనియన్, చాలా పాజిటివ్నెస్ నాతో సహా అందరికీ ఉంది కదా. ఈరోజు మీరు పెట్టారు కదా వీడియో, ఆ వీడియో కింద కామెంట్లు చూసుకోండి. ఎవరైనా మన తల్లిని అలాంటి మాట ఉపయోగించవచ్చా? ఆయన చెప్పినటువంటి మాటను తీసుకుంటే తీసుకుంటా, లేకపోతే వదిలేస్తాం. దానికోసం నువ్వు తల్లిని తిడతా? శివాజీ గారు తల్లి ఏం తప్పు చేసినారు? శివాజీ గారు తల్లి ఎక్కడైనా వచ్చినారా? శివాజీ గారు ఎవరి తల్లినైనా ఉద్దేశించి మాట్లాడినాడా? శివాజీ గారు ఎవరి తల్లినైనా ఉద్దేశించి మాట్లాడినాడా? అసలు శివాజీ గారు పాపం ఏం తప్పు చేశాడండి ఆయన? ఒక మాట చెప్పిన దానికి ఇన్ని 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 హింస పెట్టాలి ఆ మనిషిని? అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే బయటకు వస్తా ఉన్నారు, వాళ్ళు తప్ప ఎవరు లేరు. ఇంకా నా అన్వేష్ ఇప్పుడు ఏంటి మాటలు దాడి? ఇదిగోండి కూడా నా అన్వేషణ ఎరి హుక్ బటన్, నీ మీద ఉన్న రెస్పెక్ట్ మొత్తం దొబ్బింది, పొట్టిన డాష్. ఈ మాటలు అవసరమా అన్న? నిజం చెప్తాను, ఈ రోజు వరకు నువ్వంటే నాకు చాలా గౌరవం. హిందూ టెంపుల్స్ మీద ఉన్నటువంటి దేవతామూర్తుల గురించి ఇక్కడ ఒక రీజన్ ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది. ఆడికి వెళ్ళినోడు ఎవడో కూడా తప్పుడు చూపుతో చూడడు. ఏ దేన్ని దేన్ని లంకి పెడుతున్నారు? హిందీ దేవతామూర్తులు ఎందుకు తీసుకొస్తా ఉన్నారు మీరు? శివాజీ గారి తల్లిని ఎందుకు తీసుకొస్తా ఉన్నారు మీరు? శివాజీ గారు తల్లి చేసినటువంటి తప్పేంటి ఈ రోజున? మంచి మాట చెప్తా ఆయన నువ్వు అన్ని రకాల బూతులు తిడతావు, లకారం భాష ఉపయోగిస్తావు. ఎవరిచ్చారు నీకు ఆ హక్కు అన్నా? నా తెలియక అడుగుతాను. నేను గౌరవప్రదంగా మాట్లాడుతున్నా, నీ మీద నాకు ఎలాంటి హేట్ రేట్ లేదు. ఆ వీడియో చూసిన తర్వాత అయ్యో అంత మాటలా నువ్వు ఏదన్నా అనాలనిపింటే శివాజీ గారు ఒక మాట అన్నావంటే ఏమండి ఇది కరెక్ట్ పద్ధతి కాదంటే ఒక సంప్రదాయమైన భాషలో చెప్పామంటే ఒక అర్థం ఉంది. ఆయన ఏం చేసినాడు? నిన్న టార్గెట్ చేసినా, పర్సనల్గా అబ్యూస్ చేసినాడు? ఆయన చూడండి ఎంటైర్ వీడియో చూడండి, ఎంటైర్ వీడియోలో ఒక్కరినైనా ఉద్దేశించి పేర్లు పెట్టి మాట్లాడినాడా? ఇదే మనం వ్యూవర్షిప్ కోసమా? ఏది జీవితాంతం నిలబడదు, ఏది జీవితాంతం నిలబడదు.
ఏదో ఒక రోజు కోల్పోవాల్సి వస్తుంది. కానీ 100 గొడ్లు తిన రాబందు ఒక గాలి వనబడిందంట. మీరు ఎంతో చాలా కష్టపడి సంపాదించుకున్నటువంటి పేర్చుకున్నటువంటి కోట ఏదైతే ఉందో కూలుతుంది anvesh గారు, తప్పనిసరిగా కూలిపోతుంది, చాలా గట్టిగా కూలుతుంది ఈ భాష వల్ల. ఈ భాష మాట్లాడితే వ్యూవర్షిప్ నెగిటివ్ దానికి నేను ఉంటుంది, నేను కాదనట్లేదు. నెగిటివ్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది, చాలా రీచ్ ఉంటుంది, నేను కాదనట్లేదు. కానీ ఇదే భాష కాలం వదిలిపెట్టదండి, చాలా గట్టిగా పట్టుకుంటుంది. శివాజీని అంత మాట అంటారా? వాళ్ళ అమ్మని అంత మాట అంటారా? దేవతామూర్తులను అంత మాట అంటారా? భారతదేశాన్ని పిండం చిదిమేసే దేశం అంటారా? ఏంటిది? ఇది కరెక్ట్ కాదు anvesh గారు, ఇది అసలు కరెక్ట్ కాదు. సరే, మీకు కాలమే సమాధానం చెప్తుంది, చూద్దాం. ప్రతిదానికి అతిథులం కాదు కదా, ఎంత ఎదిగినా సరే ఒక రోజు పడతాం కదా, పడిన రోజుని తెలిసింది. అననటువంటి పదాలకి మా ఆర్ట్ ఎవరి గురించి ఎత్తనటువంటి మాటలకి శివాజీ గారు పడుతున్నటువంటి మాటల దాడిదనమాట. ఒక మంచి మాట గుర్తుపెట్టుకునే జీవితంలో ఎప్పుడైనా సరే ఒక మంచి మాట చెప్తే కలికాలంలో వచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుంది, ఇంతకు మించి నేను చెప్పడానికి లేదు. మరీ దారుణమైన వల్గర్ భాష మనం ప్లే చేయడానికి కూడా లేదనమాట. అలాంటి భాష ఉపయోగించినాడు మనకి. గౌరవం ఉండేది, నాకు చాలా గౌరవం ఉంది. చాలా ఎదిగినాడు చిన్న స్థాయి నుంచి. ఒకప్పుడు యూట్యూబ్లో రూపాయి ఇవ్వండి, 5 రూపాయలు ఇవ్వండి, 10 రూపాయలు ఇవ్వండి, సో నేను ఇక్కడ ట్రిప్కి వెళ్తాను, ఎదగాలనుకుంటున్నానని చెప్పేసి డబ్బులు తీసుకునే దగ్గర నుంచి నేను చూశాను. ఈరోజు ఇండియా రాకుండా ఇతర ఇతర దేశాలు తిరిగి అంత స్థాయికి వచ్చినాడు. వెల్ అండ్ గుడ్, ఒక తెలుగుడు ఆ స్థాయికి వెళ్ళినాడు, ఒక తెలుగుడు మంచి పేరు తెచ్చుకున్నాడు, ఒక తెలుగుడు ప్రపంచ దేశాలు తిరుగుతున్నాడు అని చెప్పేసి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది. ఇలా అయితే ఇలా అవుతాడని అయితే నేనైతే చాలా డిసప్పాయింట్ అయినాను. ఎందుకంటే శివాజీ గారిని ఒక మాట అంటే ఓకే, వాళ్ళ అమ్మ ఏం చేసిందండి, వాళ్ళ అమ్మ మనలాంటి మన అమ్మలాంటిది, మన అమ్మని మనం తిట్టుకుంటాం బుద్ధులతో, అలాంటి బౌద్ధ ఉపయోగిస్తాం మనం మన తల్లి మీద. తల్లి తల్లే కదా, ఆ తల్లి ఏమైనా బయటకు వచ్చి మాట్లాడిందా? నీ చేతి నీచిగా కారు కూతలు కూసిందా? ఇలాంటి భాష నువ్వు ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నావో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు ఈ భాష. పీపుల్ రియాక్ట్ అవ్వండి, నేను ఉపయోగించినటువంటి భాష మీద రియాక్ట్ అవ్వండి. నాకు ఆయన మీద కోపం ఏమి లేదు, ఆగ్రహం ఏమి లేదు. ఎందుకంటే ఏముంటుందండి, ఒక వ్యక్తిని భాష లేదంటే వస్త్రం దిగజార్చిద్ది, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. కొంతమందికి జనం నుంచి నాగబాబు గారికి పాపం మాట్లాడిన మాటలు చూసినా ఎలా రియాక్ట్ అయినారు జనం, ఇది అంతే.